నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే సరుకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, నేనైతే ఈరోజు హుబ్లీ మార్కెట్లో ఉన్నాను. తమ్నేల్లోనే తెలిసిపోతుంది. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ ఇవ్వగలను అనమాట. ఈరోజు అంటే శనివారం, నిన్న శుక్రవారం నైట్ అయితే ట్రైన్లో రావడం జరిగిందనమాట. ఇక్కడ ట్రైన్ స్పెషాలిటీ ఉందన్నమాట. మనకు గుంటకల్ నుంచి ట్రైన్కి అయితే రావడం జరిగింది. మా ఏరియా గుంటకల్, గుంటకల్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది హుబ్లీకి. నైటు వచ్చేపాటికి అక్కడ 3 గంటలకు బయలుదేరింది ట్రైన్. ఇక్కడికి వచ్చేపాటికి నైట్ 10 అయిందనమాట. నైట్ అయితే వీడియో చేస్తామనుకున్నాం, లేట్ అయింది. ఇది మార్నింగ్ వచ్చేసి 6:30 అలా అవుతుంది. అప్పుడు వీడియో తీస్తున్నాను. సరుకులు చూడవచ్చు, ఇదంతా డబ్బీ సరుకే. చాలా సీడ్ కూడా వచ్చింది. ఇవాళ వరకు మార్కెట్లోనే తిరిగి వచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ ఇస్తాను. సాయంత్రం కూడా లైవ్ అయితే ఉంటుంది. ఎవరన్నా లైవ్లోకి రావాలనుకుంటే లైవ్లోకి రావచ్చు. మధ్యాహ్నం 3:30 అట్లా సంధ్యలో చేస్తాను. అలాగే సాయంత్రం మార్కెట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వీడియో చేస్తాను అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫికేషన్ అనేది ఇస్తాను. సరుకు అయితే బాగానే రావడం జరిగింది. ఒక 28,000 బస్తాలు అయితే రావడం జరిగినాయి అనమాట మార్కెట్కి. ఇంకా వచ్చేవి కూడా వస్తున్నాయి. అన్నీ గ్యాదర్ చేసుకుని 28,000 ఆ మధ్యన రావచ్చని ఇంకా రిపోర్ట్ అయితే రాలేదు. 10:30, 10:45కి అయితే రిపోర్ట్ అయితే ఎన్ని సంచులు వచ్చినాయి, దళారులు ఎంతమంది ఉన్నది అనేది చెప్తారనమాట. అదనమాట. APMC market yard ఇక్కడ కూడా ఉందన్నమాట. బ్యాడిగిలో ఎలాగుందో అలాగే ఉందన్నమాట APMC market yard కూడా. అది కూడా చూపిస్తాను ముందు ముందు వీడియోలోన. ఎందుకంటే రైతులకు వసతులు ఏమన్నా కల్పించినారా, ఇక్కడ వాళ్ళు వచ్చి ఇబ్బంది పడుతున్నారు, చాలా మందికి పడుకునే కూడా లేదంటున్నారు. ఈ APMC market యార్డ్లోన మనకు పడుకునే కూడా స్పెషల్సీ ఉందన్నమాట. మనం అక్కడే స్టే చేశాము. అవి కూడా వివరాలు అయితే ప్రతి ఒక్క వీడియోలోనే తెలియపరుస్తాము ఇక నుంచి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ కావడానికి ఈ వీడియోలు తీయడం జరుగుతుందన్నమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.